నమస్తే yinews. సూర్యాపేట జిల్లా మోతె మండలం రావిపాడు గ్రామంలో దారుణ సంఘటన చోటు చేసుకుంది. భూతగాదాల్లో అన్నపై తమ్ముడు విచక్షణారహితంగా దాడి చేయడంతో అపస్మారక స్థితిలోకి వెళ్లడంతో గమనించిన స్థానికులు సమీపంలోని ఏరియా హాస్పిటల్కి తరలించడం జరిగింది. పూర్తి వివరాలు మీకోసం.
నమస్తే అండి, నా పేరు చంద్రశేఖర్. మాది రావిపాడు గ్రామము, మోతే మండలము, సూర్యాపేట డిస్టిక్. మా నాన్న పేరు గునుగంటి వెంకన్న. మా నాన్నకు మేము ముగ్గురు అన్నదమ్ములము. మా నాన్న ఒక 20 ఎకరాలు సంపాదించి మా ముగ్గురు అన్నదమ్ముల పేరు మీద, మా పెద్దన్న పేరు గునుగంటి రమేష్, చిన్న ఆయన రెండో అన్న పేరు గునుగంటి ఉపేందర్, నా పేరు గునుగంటి చంద్రశేఖర్. మాకు సమానంగా భూమి పంచిచ్చినాడు మా నాన్న. మా చిన్నన్న గుణగంటి ఉపేందర్ భూముల దగ్గర ఎప్పుడు ఏదో రకమైన గోల క్రియేట్ చేసుకుంటూ మా అన్నదమ్ముల మీద, మా నాన్న మీద, మా కుటుంబం మీద ఎప్పుడు గోల చేసుకుంటూ బజార్ పాలు చేసుకుంటూ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. గత సంవత్సరము పోలీస్ స్టేషన్ కూడా మాట్లాడుకున్నాము. పోలీసు వాళ్ళు ఒక రకంగా ఇట్లా ఉండాలని చెప్పేసి కాగితం రాయించినారు. ఆ కాగితం రూపకంగానే మేము నడుచుకుంటామని చెప్పేసి మా పెద్దన్న గునగంటి రమేష్ అయితేంది, నేనైతేంది, అందరూ కూడా ఉన్నాము. ఆ కాగితాన్ని లెక్క చేయకుండా మా చిన్నన్న ఊర్లో ఆయనకు సపోర్టెడ్గా కొందరు వ్యక్తులని ఎంటేసుకొని నూడెమోక్రాసీ లీడర్లను, అందులో మెయిన్గా పొడపంగి ముత్తయ్య మాజీ ఎంపీటీసీ, కాకి మోహన్ రెడ్డి, ఇంకా యాసిడ్ మల్లయ్య, ఇంకెవరున్నారు, జైలుపల్లి, వీళ్ళు కలిసి అనుకొని మా మీద దాడి చేయాలని చూసి భూమి దగ్గర వ్యవహారం మాట్లాడేది ఉంటే సామరస్యంగా మాట్లాడుకుందామని ఆడి రమ్మని చెప్పి మా పెద్దన్న మీద, మా వదిన మీద రాళ్ళతోటి, మా చిన్నన్న గుణగంటి ఉపేందర్ తోటి దాడి చేయించి పక్కనే ఉండి ఆయన ప్రోత్సహిస్తూ మా మీద దాడి చేపిస్తారు. వాళ్ళ మూలంగా మా చిన్నన్న గుణగంటి ఉపేంద్ర మూలంగా మాకు ప్రాణహాని ఉంది. దయచేసి ఎస్పీ గారికి మీ తెలియజేయనిది ఏమనగా, మా ఊర్లో మా చిన్నన్న గుణగంటి ఉపేంద్రకి ఎవరైతే సపోర్టుగా ఉండి మా మీద కొట్లాటలకి పంపిస్తున్నారో వాళ్ళ మీద, వాళ్ళ మాట లేని మా చిన్నన్న గుణగంటి ఉపేంద్ర మా మీద దాడి చేస్తున్నందున ఆయన మీద, వీళ్ళందరి మీద కూడా కఠిన చర్య తీసుకోవాలని నేను ఎస్పీ గారికి నేను విన్నవించుకుంటున్నాను.